ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న ఆలయం వారణాసిలో ఉన్నటువంటి సంకట్ మోచన్ ఆంజనేయ స్వామి వారి ఆలయ విశేషాలు ఈ రోజు మనం తెలుసుకుందాం. రామభక్త ఆంజనేయ స్వామికి దేశవ్యాప్తంగా ఎన్నో ఆలయాలు కలవు. అయితే వాటిల్లో కొన్ని ఆలయాలు ఆయా ప్రాంతాలకు ఉన్నటువంటి పవిత్రత వల్ల ప్రాధాన్యత పొందాయి. నిజానికి ఆంజనేయ స్వామి వారి గుడి లేని ఊరంటూ ఉండదు. ఇక భూమిపై వెలిసిన కైలాసంగా, మోక్షధామంగా ప్రసిద్ధి చెందినటువంటి కాశీపట్టణంలో ఆంజనేయ స్వామి సంకట్ మోచన్ హనుమాన్ గా వెలిసి ఉన్నాడు. ఈ కథనంలో వారణాసిలో వెలిసి ఉన్న స్వామివారి విశేషాలు తెలుసుకుందాం. రామభక్తుడైనటువంటి ఆంజనేయ స్వామి నిత్యం రామనామ స్మరణలోనే ఉంటాడు. కేసరి అంజనాదేవి పుత్రుడైనటువంటి ఆంజనేయ స్వామి సీతాన్వేషణకై లంకకు వెళ్లి లంకలో సీత జాడను కనుక్కుంటాడు. అనంతరం రాముడు వానరుల సహాయంతో సముద్రంపై వారధిని నిర్మించి లంకను నాశనం చేసి రావణాసురుని సంహరించి సీతను చేపట్టి అయోధ్యకు తిరిగి వస్తాడు. రాముని విజయంలో స్వామివారి పాత్ర అత్యంత కీలకమైనది. ఆంజనేయ స్వామిపై అపారమైన ప్రేమతో రాముడు ఆంజనేయ స్వామిని చిరంజీవిగా వర్ధిల్లమని ఆశీర్వదిస్తాడు. ఎక్కడెక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడ స్వామి ఆంజనేయ స్వామి ప్రత్యక్షుడవుతాడని అంటారు. మన దేశంలో హనుమాన్కి వేలాది ఆలయాలు కలవు. వీటిలో కాశీలోని సంకట్ మోచన్ హనుమాన్ మందిరం అత్యంత ప్రసిద్ధమైన ఆలయంగా ప్రఖ్యాతిగాంచింది. సంకట్ మోచన్ హనుమాన్ ఆలయం ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో వెలసి ఉంది. ఈ ఆలయాన్ని 16వ శతాబ్దంలో రామ్చరిత్ మానస్ రచయిత తులసీదాస్ నిర్మించారు. సంకటములు అంటే కష్టాలు, మోచనం అంటే విముక్తి అని అర్థం. కష్టాల నుంచి విముక్తి కలిగించేవాడే కాబట్టి ఇక్కడ స్వామికి సంకట మోచనుడు అనే పేరు వచ్చింది. కాశీపట్టణంలో పవిత్ర గంగా తీరంలో వెలిసిన అస్సీఘాట్ కు సమీపంలోని సంకట్ మోచన్ హనుమాన్ ఆలయం వెలిసి ఉంది. కాశీఖండంలో వివరించిన ప్రకారం తులసీదాస్ హనుమంతుని దర్శనం చేసుకునే ప్రదేశంలోని ఈ ఆలయం నిర్మించారని తెలుస్తుంది. రామచంద్రుడి చరిత్ర ఎంతో మంది రాశారు. ఆ రచయితల్లోనే తులసీదాస్ అగ్రగణ్యులు. ఆయన రచించినటువంటి రామచరిత్ మానస్ మహాగ్రంథం వారణాసిలోని అస్సీ నది తీరంలో తులసీదాస్ కి స్వామివారు ప్రత్యక్షంగా ప్రత్యక్షమైనట్టు ఆలయ స్థలపురాణం ద్వారా మనకు తెలుస్తుంది. తులసీదాస్ రామచరిత్ మానస్ గ్రంథాన్ని హనుమ ఆశీస్సులతోనే రచించినట్టు చరిత్రకారులు పేర్కొంటారు. హనుమను ఆశ్రయిస్తే ఎలాంటి శని బాధలైనా తొలగిపోతాయని పురాణాలు చెప్తున్నాయి. నిజానికి హనుమాన్ భక్తులను తాను ఎన్నటికీ పీడించనని హనుమకు శనిదేవుడు వరమిచ్చాడంట. అందుకని హనుమను ఆశ్రయిస్తే సకల శుభాలు చేకూరుతాయని భక్తుల విశ్వాసం. వారణాసిలోని బెనారస్ హిందూ విశ్వవిద్యాలయ ప్రాంగణంలో నూతనంగా నిర్మించిన కాశీ విశ్వనాథుని మందిరం సమీపంలోని హనుమాన్ మందిరం ఉండడం అత్యంత విశేషం. కాశీకి వచ్చే భక్తులు ఈ ఆలయాన్ని తప్పకుండా సందర్శించుకుంటారు. ముఖ్యంగా మంగళ మరియు శనివారాల్లో స్వామివారి దర్శనానికి భక్తులు పోటెత్తుతారు.
తులసీదాస్ నిర్మించిన ప్రాచీన ఆలయం కాలక్రమేణా శిథిలమైంది. అనంతరం బెనారస్ హిందూ విశ్వవిద్యాలయ అధ్యాపకులు పండిత మదన్ మోహన్ మాలవ్య గారు ఈ ఆలయాన్ని పునరుద్ధరించినట్టుగా ఆలయ స్థలపురాణం ద్వారా మనకు తెలుస్తుంది. హనుమాన్ ఆలయ ప్రాంగణంలో వందలాది వానరులు కూడా చూడవచ్చు. ఈ వానరులు సాక్షాత్తు హనుమాన్ స్వరూపాలని భావించి భక్తులు వాటికి అరటిపళ్ళు ఆహారంగా అందిస్తారు. ప్రతి సంవత్సరం చైత్రమాసంలో అంటే ఏప్రిల్ నెలలో సంకట్ మోచన్ హనుమాన్ ఆలయంలో సంకట్ మోచన్ పేరిట సంగీత ఉత్సవాలని ఘనంగా నిర్వహిస్తారు. ఈ కార్యక్రమం సందర్భంగా ప్రసిద్ధి చెందిన సంగీత కళాకారులందరూ కూడా ఒక వేదికపై చేరడం సంగీత ప్రియులకు ఆనందం కలిగిస్తుంది. మరి తెలుసుకున్నారు కదా సంకట్ మోచన్ ఆంజనేయ స్వామి వారి ఆలయ విశేషాలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.